Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బీరకాయ తొక్కు పచ్చడిని అయితే చేసి చూపించానండి. ఇది సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చాలా వివరంగా చూపించే చూసేయండి.
చూడండి, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే బీరకాయ తొక్కు పచ్చడిని అయితే చూపిస్తున్నానండి. ఇవి చాలామంది పడేస్తూ ఉంటారండి. ఈ వీడియో చూసిన కాంచి మటుకు ఇవి మాత్రం పడేయొద్దండి, చాలా హెల్తీ. ఒక్కసారి ఈ పచ్చడి నేను చేసిన విధంగా చేసి చూడండి, ఇంకెప్పుడైనా ఇట్లనే చేస్తారండి. అంత టేస్టీగా అయితే ఉంటుంది, చాలా హెల్తీ కూడా. పిల్లలు కూడా కంపల్సరీగా తినిపించండి. ఎన్నో ఫైబర్స్, ఎంతో హెల్తీగా ఉంటుంది. చూడండి, దీనికోసం అయితే నేను ఒక రెండు బీరకాయల నుంచి వచ్చే తొప్పుకలను అయితే తీసుకున్నానండి. పైన దాంట్లో ఒక చిన్న పీసెస్ అండి, ఒక రెండు అయితే బీరకాయలను కూడా తీసుకున్నాను. చూడండి, చాలా కుట్టి చిన్న పీసెస్ రెండు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి ఈ పొట్టుని. ఎంతోమంది బీరకాయలు మాత్రం పొట్టు తీసేసి బీరకాయ పొట్టు ముడుకు పడేస్తూ ఉంటారండి. బీరకాయలు మాత్రం కర్రీ కొడతారు. ఈ వీడియో చూసిన కాంచి మాత్రం బీరకాయ పొట్టును మడుకు అస్సలు పడేయకాకండి. అంత టేస్ట్ పడేసినట్లయితే ఈ పచ్చడిని అయితే మిస్ అవుతారండి. అంత టేస్టీ పచ్చడిని అయితే టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంటుంది. చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. చూడండి ఈ విధంగా, చూడండి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి చూడండి సరిపడానైతే పచ్చిమిరపకాయలు అయితే తీసుకోండి. కారం గలవైతే ఒక పదండి, కొంచెం కారం తక్కువగా అంటే ఒక పదిహేను వరకు కూడా తీసుకోండి. కొంచెం కారం కారం ఉంటేనే బాగుంటుంది పచ్చడి. చూడండి, కర్రీ లీఫ్, కరివేపాకు, ఒక పెద్ద సైజు టమోటో ఒకటి, ఒక గుప్పెడు కొత్తిమీర. చూడండి, ఒక చిన్న కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ వరకు అయితే ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, లైట్గా వేగితే సరిపోతుందండి, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. చూడండి, ఒక స్పూన్ వరకు అయితే నువ్వులు వేసుకొని, నాకు కొంచెం తగ్గాయండి. ఒక స్పూన్ నిండుగానైతే నువ్వులు వేసుకొని బాగుంటుంది ఫ్లేవరు. దించే ముందు వేసుకుంటే సరిపోతుందండి, ఎమ్మటే వేగుతాయి నువ్వులు. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. చూడండి, మళ్ళీ ఇదే కళాయి అయితే పెట్టానండి. చూడండి, దీంట్లోనే ఒక స్పూన్ నిండుగానైతే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. బీరకాయ తొక్కలు అయితే వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాము. చూడండి, ఒక నిమిషం పాటు ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి అయితే వేసుకోవాలండి.
చూడండి, ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో వాటర్ అనేది ఒక్క చుక్క కూడా వేయకూడదండి. మనకు టమాటోల నుంచి వాటర్ వచ్చే సరిపోతాయి. మనం ఎందుకంటే టమాటో వేసేది టేస్ట్ బాగుంటుందండి. కొంచెం గ్రేవీ గ్రేవీగా అనేది మరీ గట్టిగా లేకుండా కొంచెం బాగుంటుంది అన్నంలో కలుపుకొని తింటానికి. అందుకని ఒకటే టమాటా వేసుకుంటాము. ఈ పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మగ్గించుకోవాలి. పచ్చడి అనేది టైట్గా లేకుండా ఉండటానికి మాత్రమే మనం టమాటా యూజ్ చేస్తామండి. టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. కొంచెం కరివేపాకు కూడా దీంట్లోనే వేసుకోండి. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా లైట్గా మగ్గాయి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు టమోటా ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు ఇవన్నీ మంచిగా వేగాలండి. మంచిగా వేగితే నాకు పచ్చివాసన లేకుండా టేస్ట్ అయితే సూపర్గానైతే ఉంటుంది. మనం ఏది వేసుకున్నా ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటా వేసుకోవాలి. టమోటా ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అయితే అవ్వాలి. దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చూడండి, గుప్పుడైతే వేసాను. చూడండి, వేసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలని, లేకపోతే అడుగు మాడుతుంది. చూడండి, మంచిగా వేగిందండి. ఇంకా అసలు ఏం లేదు, మొత్తం డ్రై అయిపోయింది. ఇంక ఈ విధంగా ఉన్నప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి వేసుకున్నాము. జీలకర్ర, ధనియాలు మొత్తం చల్లంగా అయ్యాయి. ఫస్ట్ వీటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఇది ఇట్లా మిక్సీకి అయితే వేసుకున్న తర్వాత ఒక నాలుగు ఎల్లిపాయ పీసెస్ అంటే చిన్నవి. చూడండి, పూర్తిగా చల్లారిపోయింది. పచ్చిపప్పు, పచ్చిమిరపకాయలు, ఈ తొక్కలు అన్నీ చల్లారిపోయాయి. చూడండి, ఇప్పుడైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, మొత్తం వేసుకున్న తర్వాత మొత్తం వేసేసుకున్న తర్వాత చూడండి టేస్ట్కి సరిపడా ఉప్పు. చూడండి, చింతపండు ఉన్నా కొంచెం వేసుకోండి, చింతపండు పేస్ట్ ఉన్నా కొంచెం అయితే వేసుకోండి, ఒక పావు స్పూను. చూడండి, వాటర్ ఏం వేయకుండా ఇప్పుడు మిక్సీ వేస్తే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీరు వాటర్ కావాలనుకుంటే వేడి నీళ్ళు ఒక టూ స్పూన్స్ అట్లా వేసుకొని, నేనైతే వాటర్ ఏం వేయలేదండి. ఒక ఫోర్ డేస్ వరకు అయితే ఉంటుంది వాటర్ వేయకపోతే. తిరిగి అదే కళాయి అయితే పెట్టానండి. కళాయి హీట్ అయిన తర్వాత చూడండి ఒక టూ స్పూన్స్ ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, చూడండి కొంచెం జీలకర్ర. చూడండి, ఈ విధంగా దంచిన ఎల్లిపాయ అండి, టూ పీసెస్, స్మెల్ బాగుంటుంది. ఇంగువ కొంచెం, ఎండుమిరపకాయ, కరివేపాకు. చూడండి, పచ్చడి మొత్తాన్ని అయితే వేసేసుకుందాము.
చూడండి, ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేను. అంతేనండి, మన బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఒక్కసారి ఇదే విధంగా చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.